నమస్కారం. periyar గారికి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సంపూర్ణమైనటువంటి నివాళిని అర్పిస్తుంది. periyar ఆశించినటువంటి సమాజ నిర్మాణం కోసం రానున్న కాలంలో సామాజిక శక్తులు, అట్లాగే కార్మిక వర్గ దృక్పథంతో పనిచేసేటటువంటి కార్మిక సంఘాలు, వర్గ సంఘాలు అన్నీ ఐక్యంగా ఉద్యమించడమే ఆయనకి అర్పించేటటువంటి నిజమైన నివాళి అవుతుంది. ఆ రోజు periyar ఏ లక్ష్యాలను అయితే ఈ సమాజం ముందు తీసుకొచ్చాడో వాటికి ఈ రోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలం ఎదురొడ్డి నడుస్తున్నటువంటి పద్ధతి ఉంది. ఆ రోజు periyar ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా అందరికీ చదువు కావాలి, అందరూ పని చేస్తేనే తిండి తినేటటువంటి అవకాశం ఉండాలని సమాన హక్కుల కోసం ఫైట్ నడిపినటువంటి పద్ధతి ఉంది. ఈ రోజు అలాంటి సమాన హక్కుల్ని కాలు రాసేటటువంటి పద్ధతిలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ శ్రేణులు పనిచేస్తున్నాయి. ఆ రోజు దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతదేశం యొక్క ఆధిపత్యాన్ని మొట్టమొదటిసారిగా ప్రశ్నించినటువంటి వ్యక్తి periyar అని మనం చెప్పుకోవచ్చు. వేదాల్లో ఉన్నటువంటి సంస్కృతానికి వ్యతిరేకంగా, అట్లాగే వేద విద్యనే ప్రతిపాదన భారతదేశం ముందు ఆ రోజు వచ్చిన సందర్భంలో ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, ఇక్కడ ఉన్నటువంటి మతాలు, మత ఆచారాలు, ఇక్కడ ఉన్నటువంటి కళలు, వీటన్నిటిని నిలబెట్టడం కోసం ఆ బలమైన పోరాటాన్ని ఆ రోజు periyar ముందుకి తీసుకొచ్చారు. ఈ రోజు ఆర్ఎస్ఎస్ ఏదైతే సంస్కృతాన్ని భారతదేశం మీద రుద్దాలనేటటువంటి ప్రయత్నం చేస్తుందో, దక్షిణ భారతదేశానికి ప్రత్యేకమైనటువంటి లిపి ఉంది, ప్రత్యేకమైనటువంటి సంస్కృతి ఉంది, ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయం ఉంది. మా సాంప్రదాయం మీద మీరు దాడి చేసేటటువంటి రైట్ లేదని ఆ రోజు దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతీయుల ఆధిపత్యం ఏంటని ప్రశ్నిస్తూ పెద్ద ఎత్తున పోరాటాన్ని చేశారు. అందులో భాగంగానే మనువాదానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటటువంటి వాళ్ళందరినీ ఐక్యంగా ఒక తాటి మీదకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. మనువాద భావజాలానికి వ్యతిరేకంగా పోరాటం చేయటం కోసం కలిసి వచ్చినటువంటి శక్తులు అనివార్యంగా రాజకీయ అధికారాన్ని ఆ ప్రాంతంలో చేపట్టినటువంటి పద్ధతి ఉంది. దాని ఆధారంగానే దేశవ్యాప్తంగా భాషా సంస్కృతి ఉద్యమం నడిచింది. భాష ప్రతిపాదిక మీద రాష్ట్రాలు ఏర్పాటు కావాలని దక్షిణ భారతదేశంలో సుందరయ్య గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగించడానికి ఆ పోరాటం పూర్తిగా నిలబడ్డటువంటి పద్ధతి ఉంది. periyar ఒక దశలో ప్రశ్నిస్తే కమ్యూనిస్టుగా నన్ను భావిస్తే నేను ఎన్నిసార్లైనా ప్రశ్నిస్తాను, ప్రశ్నించడం ద్వారానే ఈ సమాజాన్ని మార్చడానికి అవకాశం ఉంటుందని, నేను అవసరమైతే కమ్యూనిస్టుగా మారడానికైనా సిద్ధం అని అనేక వేదికల మీద ప్రకటన చేసినటువంటి పద్ధతిని మనం చూస్తాం. ఇందాక రాములు గారు చెప్పినట్లుగా గాంధీ వాదం భారతదేశంలో సమూలంగా నిర్మూలన అయ్యేటటువంటి పద్ధతి ముందుకి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పట్ల కానీ, అట్లాగే హిందూ మతోన్మాదం పట్ల కానీ, అట్లాగే హిందూ భావజాలం పట్ల కానీ అనుసరిస్తున్నటువంటి సాఫ్ట్ వైఖరి ఏదైతే ఉందో అది ఈరోజు కాంగ్రెస్ పార్టీని పూర్తిగా నాశనం చేసేటటువంటి దశకి తీసుకుపోతుంది. ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని ప్రతిఘటించకపోతే భారత రాజ్యాంగ హక్కులను కూడా మనం కాపాడుకునేటటువంటి అవకాశం లేదు. భారత రాజ్యాంగ హక్కులను మనం కాపాడుకోకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కానీ లౌకికవాదం కానీ పూర్తిగా నిర్వీర్యం అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటటువంటి లక్ష్యంలో భాగంగా periyar ఆశయాలను ముందు తీసుకుపోయేటటువంటి దానిలో కలిసి వచ్చేటటువంటి శక్తులు అన్నింటినీ కలుపుకొని ఐక్య ఉద్యమాలను ఈ దేశంలో ముందు తీసుకురావడం తప్ప మరో మార్గం లేదు. అలాంటి పోరాటాలకి కేవీపీఎస్ నాయకత్వం వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం.